నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, రాష్ట్రంలో పేద మైనారిటీ వర్గాల సంక్షేమంపై రాష్ట్ర గనులు, భూగర్భ వనరులు, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్రతో మైనారిటీ సంక్షేమ ప్రభుత్వ సలహాదారుడు ఎంఏ షరీఫ్ చర్చించారు. సీఎం చంద్రబాబు మైనారిటీల అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి సారిస్తున్నారన్నారు. దర్గాలు, మస్జిద్ల అభివృద్ధిపై ఈ సందర్భంగా మంత్రి కొల్లు రవీంద్రతో షరీఫ్ చర్చలు జరిపారు. ఈ కార్యక్రమంలో జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జి బండి రామకృష్ణ, మున్సిపల్ మాజీ చైర్మన్ మోటమర్రి బాబా ప్రసాద్, మాజీ వైస్ చైర్మన్ పంచపర్వాల కాశీ విశ్వనాథం, కృష్ణాజిల్లా తెలుగు రైతు అధ్యక్షుడు గోపు సత్యనారాయణ, నగర టీడీపీ అధ్యక్షుడు ఎన్డి ఇలియాస్ పాషా తదితరులు పాల్గొన్నారు. దివ్యాంగులకు సాయం చేయడంలో ఎంతో ఆనందం ఉంటుందని మంత్రి కొల్లు రవీంద్ర సతీమణి, కొల్లు ఫౌండేషన్ ఫౌండర్ కొల్లు నీలిమ అన్నారు. సోమవారం దివ్యాంగులకు వీల్చైర్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కొల్లు నీలిమ మాట్లాడుతూ కొల్లు ఫౌండేషన్ ఆధ్వర్యంలో దివ్యాంగులకు సేవలు చేస్తున్నామన్నారు. కొల్లు ఫౌండేషన్ ఆధ్వర్యంలో హిందూ కళాశాల ప్రాంగణంలో నిర్వహిస్తున్న వాలీబాల్ టోర్నమెంట్ ఫైనల్స్లో తాళ్లపాలెం బేక్ టీం విజేతగా నిలిచింది. రన్నర్స్ ఎన్టీఎం స్పైకర్స్ టీం నిలిచారు. కాగా తుమ్మలపాలెం జట్టు మూడవ స్థానంలో, వాటర్ ట్యాంకు జట్టు నాలుగవ స్థానంలో నిలిచారు. విజేతలకు జనవరి 3, 2004 తేదీల్లో హిందూ కళాశాల ప్రాంగణంలో జరిగే యువ కెరటాల్లో బహుమతులు అందజేస్తారని కొల్లు ఫౌండేషన్ డైరెక్టర్ కొల్లు పునీత్ చంద్ర తెలిపారు. ఈ కార్యక్రమంలో హసీంబేగ్, అయ్యప్ప తదితరులు పాల్గొన్నారు. machilipatnam పద్మావతి జూనియర్ కళాశాల విశాల ప్రాంగణంలో జనవరి 3, 2004 తేదీల్లో నిర్వహించనున్న యువకెరటాలు కార్యక్రమ ఏర్పాట్లపై సోమవారం RTC chairman Konakalla Narayanarao, MEPMA PD Saibabu, TDP senior నాయకుడు గొర్రెపాటి గోపీచంద్, కోఆర్డినేటర్ ఆనంద్లు సమీక్షించారు. 3వ తేదీ నిర్వహించే కార్యక్రమాలకు, 4వ తేదీన నిర్వహించే కార్యక్రమాలకు విడివిడిగా ప్రత్యేక వేదికలు ఏర్పాటు చేసేందుకు కావలసిన సన్నాహాలు ఏర్పాటు చేశారు. ప్రధాన వేదికపై నృత్య ప్రదర్శనలు, లలిత, సినీ సంగీత విభావరిలు, ప్రముఖుల ఉపన్యాసాలు ఏర్పాటుపై చర్చలు జరిపారు. 3వ తేదీ 10,420 మంది విద్యార్థులు చిత్రలేఖనం పోటీల ఏర్పాటుపై చర్చించారు.
కాగా మంగళవారం నోబుల్ కళాశాల ప్రాంగణంలో విద్యార్థులకు క్విజ్, వక్తృత్వం, పాటల పోటీలు ఏర్పాటు చేశారు. ఈ పోటీల్లో 3000 మంది విద్యార్థులు పాల్గొంటారు. రాష్ట్ర మంత్రి కొల్లు రవీంద్ర నిర్వహించే ఈ యువకెరటాలు కార్యక్రమం యువతీ యువకులు, విద్యార్థులు పాల్గొంటున్నారు. వీరందరికీ కావలసిన భోజన ఏర్పాట్లపై సోమవారం మెప్మా పిడి సాయిబాబు, టీడీపీ సీనియర్ నాయకుడు గొర్రెపాటి గోపీచంద్, కోఆర్డినేటర్ ఆనంద్, జిల్లా ఇంటర్ అధికారి సాల్మన్ రాజు, లేడీ యాంప్తిల్ కళాశాల లెక్చరర్ లంకిశెట్టి హరనాథ్లు చర్చించారు. మంగళవారం ఉదయం ఈ కార్యక్రమాలపై మంత్రి కొల్లు రవీంద్ర జిల్లా పరిషత్ సమావేశపు హాలులో ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేశారు. machilipatnam ఏపీ రెసిడెన్షియల్ మైనారిటీ పాఠశాలకు కావలసిన సొంత భవనాలు నిర్మించేందుకు కృషి చేస్తామని మైనారిటీ సంక్షేమ ప్రభుత్వ సలహాదారు ఎంఏ షరీఫ్ అన్నారు. సోమవారం చిలకలపూడిలోని ఏపీ రెసిడెన్షియల్ మైనారిటీ పాఠశాలను సందర్శించారు. భవన నిర్మాణాల పనులు ఆగిపోయినందుకు వివరాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా విద్యార్థులతో షరీఫ్ ముఖాముఖి మాట్లాడారు. ఇందుకు కావలసిన నిధులు మంజూరు చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా మైనారిటీ సంక్షేమ అధికారి Abdul Rabbani, executive director Parnana, Waqf board inspector Suhu Alisha, executive engineer N Rayanna, principal V Venkateswararao, TDP నాయకులు హసీం బేగ్, అబ్దుల్ అజీం తదితరులు పాల్గొన్నారు. పోలీసు కానిస్టేబుల్ పోస్టుల భర్తీ కోసం సోమవారం జిల్లా పోలీసు పరేడ్ గ్రౌండ్లో దేహదారుఢ్య పరీక్షలు ప్రారంభమయ్యాయి. జిల్లా ఎస్పీ are Gangadhara Rao ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ దేహదారుఢ్య పరీక్షలకు ఎత్తు, బరువు 1600, 100 మీటర్ల పరుగుపందెం, long jump, RFID computer technology పరీక్షలు జరిపారు. ఎత్తు, ఛాతీ కొలతలు తీసుకున్నారు. కులధృవీకరణ, ఆధార్, స్టడీ సర్టిఫికెట్లు, మార్కుల జాబితాల ఒరిజినల్ సర్టిఫికెట్లు పరిశీలించారు. 6100 పోలీసు కానిస్టేబుళ్ల భర్తీకి సోమవారం 254 మంది అభ్యర్థులు హాజరయ్యారు. 171 మంది అభ్యర్థులు మెయిన్సు అర్హత సాధించగా 83 మంది డిస్క్వాలిఫై అయ్యారు. ప్రిలిమినరీ పరీక్షలు పూర్తి చేసిన అభ్యర్థులకు ఫిజికల్ మెజర్మెంట్, ఎఫిషియన్సీ టెస్టులు నిర్వహిస్తున్నారు. 7908 మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకోగా వారిలో 1629 మంది మహిళలు ఉన్నారు. రోజుకు 600 మంది అభ్యర్థులకు పరీక్షలు నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమాల్లో additional SP, admin, PV Naidu, ASP, డిఎస్పీలు, సిఐలు, ఆర్ఓలు పాల్గొన్నారు. machilipatnam జైహింద్ సెకండరీ పాఠశాలలో సోమవారం ఏర్పాటు చేసిన machilipatnam మండల విద్యా వైజ్ఞానిక ప్రదర్శనకు స్పందన లభించింది. 3 విభాగాల్లో 47 పాఠశాలలకు చెందిన విద్యార్థులు పాల్గొన్నారు. ఎంఈఓ దుర్గాప్రసాద్ ఈ ప్రదర్శనను పర్యవేక్షించారు.
ఈ సందర్భంగా వ్యక్తిగత విభాగంలో రుద్రవరం ఏపీ రెసిడెన్షియల్ పాఠశాల విద్యార్థి పి సుకుమార్ ప్రదర్శించిన స్మార్ట్ ఇరిగేషన్ సిస్టంకు ప్రథమ బహుమతి లభించింది. అదేవిధంగా గ్రూపు విభాగంలో రుస్తుంబాద మున్సిపల్ బాలుర పాఠశాలకు చెందిన పి పవన్ వెంకటకుమార్ ప్రదర్శించిన ఆటోమేటిక్ గేట్ ఆపరేటింగ్ సిస్టమ్ ప్రథమ స్థానంలో నిలిచింది. ఉపాధ్యాయుల విభాగంలో ఆంధ్రప్రదేశ్ బిసి బాలికల రెసిడెన్షియల్ ఉపాధ్యాయురాలు ఎస్ స్వాతి ప్రదర్శించిన అంశానికి ప్రథమ బహుమతి లభించింది. ఇదే పాఠశాలకు చెందిన విద్యార్థినులు K Likhitha, S Kavya, M Gloria, లైకాలు quiz విభాగంలో ప్రథమ స్థానం సాధించారు. వీరందరూ ఇలా మండల స్థాయి ప్రథమ స్థానంలో నిలిచిన విద్యార్థులు జిల్లా స్థాయిలో జనవరి 2న గుడివాడ మాంటిసోరీ పోటీలకు హాజరవుతారు. ఈ కార్యక్రమంలో మండల విద్యాశాఖాధికారి దుర్గాప్రసాద్ పాటు ఎంఈఓ 2 గురుప్రసాద్, మండల సైన్స్ ఆఫీసర్ శ్రీనివాసరావు, జైహింద్ పాఠశాల హెచ్ఎం సూర్యనారాయణ, చిలకలపూడి హైస్కూల్ హెచ్ఎం కృష్ణమూర్తులు న్యాయ నిర్ణేతలుగా వ్యవహరించారు. బహుమతులు పొందిన విద్యార్థులను అభినందించారు. భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను పార్లమెంటు సాక్షిగా అనుచిత వ్యాఖ్యలు చేసిన కేంద్ర హోంమంత్రి తన పదవికి వెంటనే రాజీనామా చేయాలని సిపిఎం నగర కార్యదర్శి బూర సుబ్రహ్మణ్యం డిమాండ్ చేశారు. ఈరోజు దేశవ్యాప్తంగా వామపక్షాలు ఇచ్చిన పిలుపులో భాగంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను అవమానించిన కేంద్ర హోంమంత్రి రాజీనామా చేయాలి, దేశ ప్రజలకు ఆయన క్షమాపణ చెప్పాలని కోరుతూ machilipatnam వామపక్షాల ఆధ్వర్యంలో సోమవారం నిరసన కార్యక్రమం నిర్వహించారు. సిపిఎం సీనియర్ నాయకులు కొడాలి శర్మ, సిపిఐ machilipatnam నియోజకవర్గ కార్యదర్శి లింగం ఫిలిప్, దేవభక్తుని నిర్మల, చంద్రపాల్, కొడాలి సుజాత, ఈశ్వరరావు, యూనస్, ధనంజయరావు తదితరులు పాల్గొన్నారు. కిశోర బాలికలపై అత్యాచారాలు జరగకుండా చూడాల్సిన బాధ్యత అందరిపై ఉందని ఐసిడిఎస్ సిడిపిఓ కె గ్లోరీ అన్నారు. సోమవారం గూడూరు మండల పరిషత్ కార్యాలయంలో కిశోర వికాసం కార్యక్రమంలో భాగంగా సచివాలయ సిబ్బంది, ఏఎన్ఎం, అంగన్వాడీ కార్యకర్తలు, మహిళా పోలీసులకు శిక్షణా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా గ్లోరీ మాట్లాడుతూ 11 నుంచి 15 సంవత్సరాల కిశోర బాలికలను ఒక గ్రూపుగాను, 15 నుంచి 18 సంవత్సరాల బాలికలకు ఒక గ్రూపుగా విభజించి వారికి మండలంలో అవగాహనా సదస్సు నిర్వహిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో doctor Tarun Shankar, incharge NDO B Rajeshwari, మానవ హక్కుల ఫౌండేషన్ ప్రధాన కార్యదర్శి గోవాడ ప్రశాంతి, ఎంఈఓ పి సుబ్రహ్మణ్యం, ఐసిడిఎస్ సూపర్వైజర్లు ఉషశ్రీ, రేవతి, వెలుగుపిడి తదితరులు పాల్గొన్నారు. ఇటీవల బదిలీపై వచ్చిన తరకటూరు కార్యదర్శి ఎన్ సాంబశివరావు అక్టోబరు నుంచి డిసెంబర్ వరకు గ్రామ పంచాయతీ 7 చెరువులకు పాటదారులు కట్టిన ఇంటి నీటి పన్ను పంచాయతీకి జమ చేయలేదని తరకటూరు ఎంపీటీసీ సభ్యుడు జక్కా ధర్మారాయుడు సోమవారం జిల్లా కలెక్టరుకు ఫిర్యాదు చేశారు.
పాటదారులకు రసీదిచ్చారని, బ్యాంకులో జమ చేయలేదని ఫిర్యాదులో పేర్కొన్నారు. ఎలక్ట్రిక్ సామాన్ల కొనుగోలు, శానిటేషన్, సింగిల్ క్లియరెన్స్లో కూడా సర్పంచ్ కలిసి అవకతవకలు జరిగాయని, వారిపై చర్యలు తీసుకోవాలని ఫిర్యాదులో పేర్కొన్నారు. పెడన మండల ఆర్యవైశ్య సంఘానికి నూతన కార్యవర్గం ఎన్నికైంది. సోమవారం స్థానిక వాసవి ప్రార్థనా మందిరంలో జరిగిన సంఘ సర్వసభ్య సమావేశంలో ఈ నూతన కార్యవర్గాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అధ్యక్షుడుగా దేసు శ్రీనివాస్, గౌరవాధ్యక్షుడుగా కొత్త ఫణిభూషణరావు, కార్యనిర్వాహక అధ్యక్షుడుగా జల్లూరి చిట్టికోటయ్య, ఉపాధ్యక్షుడుగా మామిడి సత్యనారాయణ, ప్రధాన కార్యదర్శిగా ఎండూరి లక్ష్మీకాంతరావు, కార్యదర్శిగా పద్మనాభుని వెంకటేశ్వరరావు, కోశాధికారిగా కొల్లిపర నాగేశ్వరరావులు ఎన్నికయ్యారు. ఈ ఎన్నిక ఆర్యవైశ్య ప్రముఖులు సన్నిధి నాగసాయి, కొల్లూరి చిన్నాల పర్యవేక్షణలో జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ఈ ఏడాది నూతనంగా ఈ విద్యా సంవత్సరం నుంచే ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో మధ్యాహ్న భోజనం అమలు చేసేందుకు ప్రణాళిక రూపొందిస్తున్నారు. ఇందులో భాగంగా సోమవారం మచిలీపట్నం ప్రభుత్వ లేడీ ఆమ్తిల్ జూనియర్ కళాశాలను జేసీ గీతాంజలి శర్మ సందర్శించారు. మచిలీపట్నం ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లో మధ్యాహ్న భోజన పథకం ప్రారంభించేందుకు అనువుగా ఉంటుందో లేదో జేసీ పరిశీలించారు. జనవరి 2025 3వ తేదీ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ హిందూ కళాశాలలో జరిగే యువ కెరటాలు కార్యక్రమానికి అతిథిగా హాజరుకానున్నారు. ఆ రోజు మచిలీపట్నం ఎస్వి పబ్లిక్ స్కూల్ ప్రాంగణంలో నిర్మించిన నూతన భవనం ప్రారంభంతో పాటు ఇంటర్ విద్యార్థుల మధ్యాహ్న భోజన పథకం ప్రారంభించేందుకు అంగీకరిస్తే ఇందుకు కావలసిన సన్నాహాలను జేసీ చేపట్టారు. కళాశాల ప్రిన్సిపాల్ సుందరలక్ష్మి, ఇంటర్ జిల్లా అధికారి సాల్మన్రాజులతో దీనిపై చర్చించారు. మచిలీపట్నం లేడీ ఆమ్తిల్ జూనియర్ కళాశాలలో 560 మంది బాలికలు విద్యనభ్యసిస్తున్నారు. వీరిలో 120 మంది విద్యార్థులు కళాశాల పక్కనే ఉన్న హాస్టల్లో భోజనం చేస్తున్నారు. మిగిలిన 440 మందికి కావలసిన బియ్యం, ఇతర నిత్యావసర వస్తువులు తీసుకుని వచ్చేందుకు ఆర్డీఓ స్వాతి, తహసీల్దార్ మధుసూదనరావు, ఇంటర్ జిల్లా అధికారి సాల్మన్రాజు, డీఈఓ రామారావు, ఎంఈఓ దుర్గాప్రసాద్లతో చర్చించారు. ప్రభుత్వం ఏర్పాటు చేసే మెనూ ప్రకారం విద్యార్థులకు భోజనానికి కావలసిన వస్తువులను సమకూర్చాలన్నారు. మచిలీపట్నం లేడీ ఆమ్తిల్ ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో మధ్యాహ్న భోజన పథకం అమలును జేసీ పరిశీలించారు. భోజనాన్ని రుచి చూసి సంతృప్తి చెందినప్పటికీ స్టోర్ రూమ్ శుభ్రత లేకుండా ఉండటంపై జేసీ ఆగ్రహం వ్యక్తం చేశారు. వంట ఏజెన్సీ విద్యార్థులకు భోజనం పెట్టే ప్రాంతాన్ని శుభ్రంగా ఉంచాలని ఆదేశించారు. విద్యాశాఖాధికారులు పాఠశాలను సందర్శించినప్పుడు మధ్యాహ్న భోజన పథకం అమలును పరిశీలించాలని ఆదేశించారు.
కాగా లేడీ ఆంప్తిల్ ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రాంగణంలో వాచ్మెన్ వసతి గృహంలో యువకులు ఉండటంపై జేసీ ఆగ్రహం వ్యక్తం చేశారు. బాలికలు చదివే ప్రాంగణంలో యువకులు ఉండటం ఏమిటని ప్రశ్నించారు. సరైన పర్యవేక్షణ ఉండాలని ఈ సందర్భంగా ప్రిన్సిపాల్ సుందరలక్ష్మికి జేసీ ఆదేశించారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.